మిత్రులందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి వివరాలను ప్రముఖ దినపత్రికలో ప్రచురించడం అనేది జరిగింది. ఆ వివరాలను ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇందిరమ్మ ఇంటికి పైసలు రెడీ అని హెడ్లైన్ ఇచ్చారు. ఇందిరమ్మ ఇండ్లకు 3000 కోట్లు, హడ్కో నుంచి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ రుణము, బేస్మెంట్ పూర్తి చేసినటువంటి వారికి త్వరలో సహాయము, మొదటి దశ కింద 1,00,000 రూపాయలు అందజేత, బేస్మెంట్ దాకా కూడా పూర్తి చేసుకునే స్తోమత లేని వారికి ఎస్హెచ్జిల ద్వారా రుణాలను ఇప్పించే ఏర్పాట్లను ప్రభుత్వం చేస్తుంది అని ఈ కథనంలో పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ముందడుగు పడింది. తొలి విడతలో ఇళ్లు మంజూరై బేస్మెంట్ వరకు నిర్మించుకున్న లబ్ధిదారులకు అందించే మొదటి దశ ఆర్థిక సహాయానికి అవసరమైన నిధులను ప్రభుత్వం సిద్ధం చేసింది. బేస్మెంట్ వరకు నిర్మించిన ఇండ్ల వివరాలన్నీ కార్పొరేషన్కు చేరాక హడ్కో నుంచి నిధులను తీసుకొని లబ్ధిదారులకు అందించనున్నారు. ఇందిరమ్మ ఇండ్ల ఆర్థిక సాయాన్ని నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోనే జమ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. కానీ ప్రతిష్టాత్మక పథకం కావడంతో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి కొందరికి చెక్కులు ఇవ్వాలని, మిగతా వారికి ఖాతాలో జమ చేయాలని నిర్ణయించినట్టు తెలిసింది. మొదటి దశ కింద 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయాన్ని అందజేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా బేస్మెంట్ వరకు పూర్తయిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను అధికారులు పరిశీలిస్తున్నారు. ఫోటోలు తీసి జియో ట్యాగింగ్ చేస్తూ ఆన్లైన్లో నమోదు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆదివారం సాయంత్రం వరకు 1265 ఇండ్ల వివరాలను అప్లోడ్ చేయడం అనేది జరిగింది. బేస్మెంట్ దశ వరకు కూడా ఇండ్లను నిర్మించుకోలేని పలువురు లబ్ధిదారులకు స్వయం సహాయక సంఘాల ద్వారా, అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా ప్రభుత్వం రుణాలను ఇప్పించింది. ఇందుకు సంబంధించి ఖమ్మం జిల్లా పాలేరులో కొందరు లబ్ధిదారులకు రుణం కింద 1,00,000 రూపాయలు అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా రుణాలు అందించి చూడాలని హౌసింగ్ కార్పొరేషన్ ఎండి జిల్లాల కలెక్టర్లకు సర్క్యులర్ను పంపడం అనేది జరిగింది. ఇటీవల జరిగిన అడిషనల్ కలెక్టర్ల సమావేశంలోనూ దీనిపైన సూచన చేశారు. సెర్ప్ సిఇఓకు కూడా ఈ రుణాల విషయంలో సహకరించాలంటూ లేఖను పంపారు. బేస్మెంట్ పూర్తయ్యాక అందించే ఆర్థిక సహాయాన్ని లబ్ధిదారుల ఆమోదంతో ఎస్హెచ్జిలకు తిరిగి చెల్లించనున్నారు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి ఇక్కడ బేస్మెంట్ లెవెల్ పూర్తి చేసుకున్నటువంటి వారికి త్వరలో 1,00,000 రూపాయలు వారి అకౌంట్లో ప్రభుత్వం జమ చేయనున్నది. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి బేస్మెంట్ వరకు కూడా కట్టుకోలేనటువంటి వారికి ఇక్కడ ఎస్హెచ్జిల ద్వారా అంటే మహిళా స్వయం సహాయక సంఘాల ద్వారా 1,00,000 రూపాయల వరకు లోన్ ఇప్పించి వాళ్ళు బేస్మెంట్ పూర్తి చేసుకునే విధంగా రుణ సౌకర్యాన్ని ఇప్పించనున్నట్టు కూడా ఈ వార్తా కథనం ద్వారా మనకు తెలుస్తుంది. ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను వెంటనే మీకు Antharnetra ఛానల్ తెలియజేస్తుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.